కేసీఆర్ గారి మీద ఈగ వాలినా కూడా రేవంత్ రెడ్డి చేసిన ఏ చర్యకైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ తరలి వస్తారు. ఈ రోజు ఖచ్చితంగా ఏదైతే మీరు చూస్తున్నారో అదే నిదర్శనం అని చెప్పొచ్చు.
నేను ఇన్నొద్దులు జైలు నుండి వచ్చినా నాకు బాధ లేదు, నాకు బాధ లేదా, కానీ కేసీఆర్ కు విచారణ నోటీసులు ఇస్తేనే బాధ అవుతుందా అని మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి.
నేను అదే చెప్తున్నా, రేవంత్ రెడ్డి తప్పు చేసిండు కాబట్టి జైలుకి పోయిండు, ఉత్తగా ఎవరు పంపించలే. నిట్ట పట్టపగల ఒక బ్యాగుతోని ఒక ఎమ్మెల్సీని కొనడానికి ప్రయత్నం చేసిండు కాబట్టి పోలీసు వాళ్ళు ఆయన అరెస్ట్ చేసి తీసుకుపోయిండు. కానీ కేసీఆర్ గారు ఏం తప్పు చేసిండు? తెలంగాణ ప్రజలకి నీళ్ళు ఇవ్వడం కేసీఆర్ గారి తప్ప. అది నువ్వు చూపించాలనుకుంటున్నావు తెలంగాణ ప్రజలకి.
అది ఒక్క ఎకరా నీళ్లు వాడతలేవంటుండు కదా రేవంత్ రెడ్డి.
ఆయన ఇప్పుతలేడు కదా, ఇప్పుతేనే కదా. ఇప్పుడు ఆయన 1.5 ఇయర్ నుంచి కేవలం రెండే రెండు పిల్లర్లు కూలితే దాన్ని రిపేర్ చేయకుండా దాన్ని అడ్డుగా చూపిస్తూ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కూలేశ్వరం మాట్లాడిండు ఆయన. ప్రజలందరూ ఇప్పుడు గోస పడుతున్నారు, నీళ్లు లేక పంటలు ఎండిపోయి వచ్చిన నీళ్లు కూడా పంటలన్నీ కూడా నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. సో తెలంగాణ ప్రజలను పట్టించుకునే టైమే రేవంత్ రెడ్డికి లేదు. కేవలం ఈ కక్షపూరిత రాజకీయాలు చేయడానికి మాత్రమే ఇక్కడ టైం ఉంది.
తెలంగాణ.